అనేటువంటి కార్యక్రమం జరుగుతోంది. ఈ స్వర్ణ పుష్పార్చన యొక్క కార్యక్రమం విశేషం ఏమిటంటే, ఆ తులసీ దళాలుగా భావించి సంపంగి పువ్వులతో, బంగారు పుష్పాలతో స్వామివారికి అత్యంత ప్రీతికరమైనటువంటి పుష్పాలని స్వామివారికి అక్కడ సమర్పణ చేస్తున్నారు. చందనాన్వితుడైనటువంటి ఆ స్వామి దివ్య సుందర మనోహరమైనటువంటి ఆ యొక్క రూపానికి, ఆ స్వామి ముగ్ధ మనోహరమైనటువంటి ప్రీతి చెందేటువంటి పుష్పాలలో స్వామివారికి సంపంగి అనేటువంటి ఒక పుష్పాన్ని తట్టుకోలేక గరుత్మంతుడంతటి వారు కూడా అలసిపోతే సింహాద్రౌ శీఘ్రపాత క్షితివిహితపద పాదుమాం నారసింహ అని ఆ గరుత్మంతుడికి ఈ సింహగిరి క్షేత్రంపై ఒక పాదాన్ని మోపి గరుత్మంతుడికి ఒక అమృతపానీయాన్ని అందించి ప్రహ్లాద రక్షణ చేస్తారట. అలా ప్రహ్లాద రక్షణ చేశాక హిరణ్యకశిపు సంహారం తర్వాత ప్రహ్లాదుని విశేషంగా ఏదైనా కోరిక కోరుకోమంటే తన తండ్రిని సంహరించినటువంటి హిరణ్యకశిపు సంహారం చేసినటువంటి నృసింహావతారము, అదే వంశంలో ప్రహ్లాదుడి యొక్క పెదతండ్రి అయినటువంటి హిరణ్యాక్ష సంహారం చేసినటువంటి వరాహావతారము, ఈ రెండు అవతారాల కలయికలో స్వామివారిని ఆవిర్భవించమని ప్రహ్లాదుడు ప్రార్థన చేయగా ప్రహ్లాదుడి యొక్క కోరిక మేరకు ముల్లోకాల్లో ఎక్కడైనా కూడా స్వామివారి స్థూల నారసింహ, ఖేద నారసింహ, విరాట నారసింహ, సత్వ నారసింహ ఇలా అనేక అనేక రూపాలలో దర్శన భాగ్యాన్ని కలుగజేస్తే ముల్లోకాల్లో ఎక్కడా కూడా కానరానటువంటి రూపంలో ద్వయావతారంగా వరాహ నృసింహంగా స్వామివారు ఈ సింహాచల క్షేత్రంలో మాత్రమే ఆవిర్భవించి ఉన్నారు. అటువంటి దివ్యమైనటువంటి పుణ్యస్థలము.
ఓం పరాత్పరాయ నమః. ఓం మానాయ నమః. ఓం పవిత్రాయ నమః. ఓం హృషీకేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం వజ్రణే నమః. ఓం వజ్రదేహాయ నమః.
రఘునందనః ద్వాపరే వాసుదేవశ్చ కలౌ వేంకటనాయకః. పరిగెడతాట ఆ భూమి ముల్లోకాలు దద్దరిల్లిపోయి విస్రస్తం మీద రఘునందనః ద్వాపరే వాసుదేవశ్చ కలౌ వేంకటనాయకః. పరిగెడతాట ఆ భూమి ముల్లోకాలు దద్దరిల్లిపోయి విస్రస్తం మీద
ప్రీదాత్ భగవతే శ్రీ ప్రీదాత్. ఓం యజమానాయ సర్వజగత్కుటుంబనే సర్వలోక సంరక్షణ.